మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పదమూడో తారీఖు పోలింగ్ ముగిసింది. ఓటర్లు అర్ధరాత్రి వరకు పోలింగ్ లో పాల్గొన్నారు. ఈసారి అత్యధికంగా మహిళలు తమ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. దీంతో దేశంలో నాలుగు దశలలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో అత్యధికంగా ఏపీలో ఏకంగా ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ జరిగిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి తెలియజేయడం జరిగింది. ఇదిలా ఉంటే సీనియర్ నటుడు Naresh ఏపీ ఎన్నికల సరళిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ఊహించినట్లుగానే ఏపీలో అధికార మార్పిడికి ముందు రక్తపాతం జరిగిందని సోషల్ మీడియాలో కామెంట్లు చేశారు. ఏపీలో ఎన్నికల పోరు ముగిసింది, ఓటర్లు తీర్పు ఇచ్చారు. ప్రజలకు అత్యంత ఇష్టమైన నాయకులు గెలవాలని, శాంతి నెలకొనాలని కోరుకుంటున్నట్లు స్పష్టం చేయడం జరిగింది. దీంతో Naresh చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. AP Polling జరగకముందే ఎన్నికల సమయంలో అనేక గొడవలు జరుగుతాయని Naresh ముందుగానే హెచ్చరించారు. ఇప్పుడు ఆ రీతిగానే పల్నాడు, అనంతపురం ప్రాంతాలలో హింసాత్మకమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. దీంతో లేటెస్ట్ గా సినీ నటుడు Naresh చేసిన ట్వీట్ వైరల్ గా మారింది. ఈసారి ఏపీ ఎన్నికలలో చాలామంది సినిమా నటులు ప్రచారంలో పాల్గొన్నారు. ప్రధానంగా Pithapuram లో Pawan Kalyan గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.